హలో ఫ్రెండ్స్, welcome అండి. ఇవాళ ఏంటంటే శ్రీ లక్ష్మీ నిధిలోని లక్ష్మీదేవికి ఏ రోజులంటే ప్రీతి. ఇవాళ ఒక రోజు కొంచెం కొంచెం చెప్తాను అనమాట. శ్రీ మహాలక్ష్మికి గురువారం అంటే చాలా ప్రీతి. మార్గశిర మాసంలో గురువారం పూజలు మరింత శ్రేష్టమైనవి. ఆ రోజు పూజా మందిరం గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవిని పూజిస్తే సంపదలు కురియటం తథ్యం. లక్ష్మీదేవి నైవేద్యాలు నూనెతో చేసిన వంటలు ఎప్పుడు కూడా పెట్టకూడదు. నేతి వంటలు, పిండి వంటలు పెట్టాలి. మిగిలిన రేపు చెప్పుకుందామా?
Hello friends, welcome to Padma Nadiminti Vlogsకి. నేను అని చెప్పాను కదా, 4 చెప్పాను మంచి మాటలు. మంచి మాటలు అంటే మనం ఎవరికి ఎప్పుడు ఎవరితోటి షేర్ చేసుకోకూడనివి, ఎవరికి మన కష్ట సుఖాలు ఎవరికి చెప్పకూడనివి, కొన్ని విషయాలు అస్సలు చెప్పకూడనివి నేను 4 చెప్పాను కదా. ఇవాళ ఇంకోటి మొదలు చెప్తున్నాను. దానం. దానం గురించి అంటే ఐదోది అనమాట. దానం గురించి చెప్పుకుందాం. దానం అండి, ఎంతమందో ఎన్నో రకాల దానాలు చేస్తుంటారు. ఒక్కొక్కళ్ళు డబ్బు దానం చేస్తారు, ఒకళ్ళు విద్య దానం చేస్తారు, ఒకళ్ళేమో ఇంకేమైనా ఎవరి దగ్గర ఉన్నది వాళ్ళు దానం చేస్తారు. దానం చెయ్యొచ్చు. ఎప్పుడు ఎక్కువగా దానం అన్నది గుప్త దానం చెయ్యాలటండి. నలుగురికి తెలిసేటట్టు ఎప్పుడు చేయకూడదు. మనం ఎక్కడో గుళ్ళో చందా ఇచ్చాము, లేకపోతే ఓ పేదవాళ్ళు చదివిస్తున్నాము, లేకపోతే ఇంకేదో చేస్తున్నాం. అదేమిటంటే అది మీకు తెలియాలి, పుచ్చుకున్న వాళ్ళకి తెలియాలి, మధ్యలో ఎవరికీ తెలియకూడదు. ఎందుకంటే ఎప్పుడు కూడా కుడి చేతితో చేసిన దానం ఎడం చేతికి కూడా తెలియకూడదట. మన పెద్దలు ఎప్పుడో చెప్పారు అది ఆ సామెత, కుడి చేతితో చేసిన దానం ఎడం చేతికి కూడదట. అంతలాగనమాట. ఒకే మనిషికి రెండు చేతులు ఉన్నా ఒక చేతికి తెలియాలి, రెండో చేతి చేసిన దానం చేసిన చేతికి మాత్రమే తెలుసును, రెండో చేతికి తెలియదు. అలాగనే మనం కూడా చేసిన దానాలు ఎప్పుడు కూడా ఎవరికీ చెప్పుకోకూడదు. దానివల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో ఎన్ని నష్టాలు ఉన్నాయో కూడా తెలుసుకుందాం మనం. ఒకటండి, లాభం ఏంటంటే మనం దానం చేసినందువల్ల మనకు పుణ్యం వస్తుంది, లేదా ఆత్మ కొంత అందరం పుణ్యం కోసమే చాలామంది అనుకుంటారండి పుణ్యం పుణ్యం అని, కానీ పుణ్యం కోసం కాదండి, మానసిక తృప్తి ఉంటే అదే పుణ్యం కదండి. పుణ్యం ఎలాగూ వస్తుంది, దేవుడు ఆటోమేటిక్గా ఇస్తాడు. ఆ దానబుద్ధి ఇచ్చింది ఆ దేవుడే, ఆ పుణ్యం ఇచ్చింది ఆ దేవుడే. మనకి ఆ పుణ్యం వస్తుంది కాదన్ను, కానీ దాంతోపాటు దానబుద్ధి కూడా ఉండడం గ్రేటే కదా మనకి. అది దాంతోపాటు ఏమిటంటే మనకి ఎంతోమందికి అండి విద్య ఉండదు. విద్యాదానం అంటే విద్య ఉన్నది, విద్యాదానం అంటే మనం చెప్పడం కాదు. వాళ్ళకి పేదవాళ్ళు ఉంటారు, బాగా చదువుకునే క్లవర్ స్టూడెంట్స్ ఉంటారు, వాళ్ళకి ఫీజులు కట్టడం. ఇంకొకడేమో పేదవాళ్ళు ఉంటారు, బట్టలు ఇవ్వడం, లేదంటే ఇంకెవరో పని లేని వాళ్ళు ఉంటారు, మన ఇంట్లో చిన్న పని కల్పించి వాళ్ళు పని ఇవ్వడం. అంటే ఇది వరకు అలా కష్టపడి చేసేవారండి, కానీ ఇప్పుడు అందరూ సుఖం మరిగారండి. చూడండి, బయట ముష్టి వాళ్ళు కూడాను ఆ పిల్ల శుభ్రంగా ఇంతేసి పిల్లల్ని ఎత్తేసుకుంటారు, తిరిగిస్తుంటారు. కార్లో ఆగితే ఏమో లైట్ సిగ్నల్ లైట్ దగ్గర అక్కడ డబ్బులు అడుగుతుంటారు. వాడికి 5 రూపాయలు 2 రూపాయలు వేసి విసిరి కొడుతున్నారు, 10 రూపాయలు తక్కువ వేయకూడదు. అంత సుఖం మరిగిపోయారు వాళ్ళు. ఎందుకు అలాంటి వాళ్ళకి దానం చేయకూడదు. అపాత్ర దానం ఎప్పుడూ చేయకూడదు మనం. ఎప్పుడూ కూడాను అవతల వాడి కష్టం నిజం అవునా కాదా తెలుసుకుని దానం చేయాలి.
అంతేను. అంతేగాని ఎవరికి పడితే వాడికి అడిగాడు కదా అని ఇష్టం వచ్చినట్టు డబ్బులు ఇవ్వడం కూడా అస్సలు చేయకూడదు. డబ్బులు దానం అనేది చాలా అత్యవసరము అనుకున్న వాడికే చెయ్యాలి. ప్రాణదానం. ప్రాణదానం ఏంటి? ఎవరో చాలా పాపం డబ్బు లేని వాళ్ళు చాలా సీరియస్గా ఉంటారు, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అలాంటప్పుడు మనం డబ్బులు కట్టి, మనం డైరెక్ట్ వాళ్ళు డబ్బులు ఇవ్వకూడదు. హాస్పిటల్ బిల్లులు మనం కట్టాలి, మందులు మనం కొనివ్వాలి, లేదా మన తోచిన సాయం పండు పొలం కొనివ్వచ్చు, వాళ్ళ ఇంట్లో తిండికి పెట్టచ్చు. డబ్బులు ఇచ్చామంటే అలాంటి వాడు కూడా చాలామంది అలాంటి అంటే అతని కష్టంలో ఉన్న మిగిలిన ఫ్యామిలీ మెంబర్సో చుట్టుపక్కల ఫ్రెండ్సో ఎవరో వస్తారు కదా, ఆ డబ్బు తినిస్తారు, అతను వదిలేస్తారు, అతనికి బాధ తప్పదు, మనకి డబ్బులు పోతాయి. అందుకని అపాత్ర దానం చేయకూడదు. అది కూడా మనం చూసుకొని దానం చెయ్యాలి. ఇంకోటి ఏంటంటే మనం దానం చేసింది ఇంకోటి తెలియకూడదు అని చెప్పాను చూసారా, దానివల్ల చాలా రకాల కామెంట్స్ వస్తాయండి. మనం చేసేది మన తృప్తి కోసం చేస్తాం, కానీ అవతల వాళ్ళు అనుకో, వీడు డబ్బు ఉందని గొప్ప కోసం దానం చేసిస్తున్నాడు అందుకని ఇలాగ మనం అసలు చెప్పకూడదు. ఫస్ట్ నేను వాడికి 5 రూపాయలు ఇచ్చాను, 5 రూపాయలు ఇచ్చినా కూడా చెప్పకూడదు. అలాంటిది వందలు వేలు ఇస్తే అసలు చెప్పకూడదు. ఎవరికి అవసరం నువ్వు చేసావు, నీ బుద్ధి పుట్టి నీ దగ్గర ఉన్నావు, నువ్వు చేసావు. ఎవరికైనా శారీరకంగా శ్రమ, ఎవరికో హెల్ప్ కావాల్సి వస్తుంది, వెళ్ళి చేసామనుకోండి, చెప్ప వాడికి ఇంత చేశాను, అంత చేశాను, వాడికి ఇంత చేశాను, వాడి ఇంటి నిండా ఇచ్చేసాను చెప్పకూడదు. మనకి ఇష్టమైంది వెళ్ళాం, వాళ్ళు రమ్మన్నారు, మనకి ఇష్టమైంది మనం వెళ్ళాం, మిగిలిన వాళ్ళందరూ మీకు కాదు కదా. ఆ తర్వాత వీళ్ళందరూ ఏమంటారంటే, మనం ఎవరితో చెప్పామనుకోండి, ఏ విషయమైనా డబ్బు అయినా శ్రమ అయినా విద్య అయినా ఏదైనా కూడా అందరూ వీడు కావాలని చేసుకొని ఇప్పుడు ఎందుకు గొప్పలు చెప్పుకుని చేస్తాడు వీడు, అంతేను, వీడేం కావాలని ఇది గొప్పగా దానం పుణ్యం కోసం కాదు గొప్పల కోసం చేస్తున్నాడు అంతేను, వీడికి ఎంతకైనా అందరికీ చూసావా ఎంతమందికి చెప్తున్నాడు అని అడిగిన వాళ్ళకి అడిగిన వాళ్ళకి ఇద్దరికే చెప్పుకుంటూ వెళ్తున్నాడు, దానం చేశాను దానం చేశాను అనే కామెంట్స్ వస్తాయి. అప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది కదండి, అయ్యో మనం ఇంత కష్టపడి దానం చేసి ఏంటి వీళ్ళతో నేను తప్పు ఎవరిదండి, వాళ్ళది కాదండి, ఫస్ట్ తప్పు మందే. దానం చేసామని చెప్పుకోవడం మంది తప్పు. ఏ దానమైనా చెప్తున్నాం కదా, విద్యాదానం, ధనదానం, మీ ఇష్టం, బట్టలు ఇచ్చిన వాళ్ళు ఏది కూడా ఎవరికి చెప్పుకోకూడదు. ఎప్పుడు కూడా దానం కూడా చాలా గుప్పెట్లో పెట్టుకొని రహస్యంగా ఉంచుకోవాలి తప్పితే అస్సలు చెప్పకూడదండి అది. దీని తర్వాత వెళ్దాం. తర్వాత ఆరోది సన్మానం. చాలామందికి పెద్ద పెద్ద వాళ్ళకి సన్మానాలు అందరికీ అయిపోవు అనుకోండి, చాలామందికి పెద్ద పెద్ద వాళ్ళకి సన్మానాలు అవుతూ ఉంటాయి. ఏముండో ఈ సన్మానం ఇది చెప్పిన తర్వాత చెప్తాను. సన్మానాలు అవుతాయి. చాలామంది గురువులు అసలు సన్మానాలు కూడా ఇష్టపడరు, వెళ్ళరు. అసలు నిజమైన గురువులైతే సన్మానానికి వెళ్ళడం, వాళ్ళ చేత శాలువులు కప్పించుకోవడం చాలామంది ఇష్టపడరు. సింపుల్గా ఏదో అక్కడికక్కడ ఇంకా తప్పదు బలవంతం చేసి ఒకటి రెండుకి వెళ్తారు. కానీ కొంతమంది అయితే పిలవడమే ఆలస్యం, వెళ్ళిపోతారు సన్మానాలకి. వెళ్ళిపోయి ఆ షాళ్ళు.
షాలు కప్పించేసుకొని వాళ్ళు ఏమిస్తారా, డబ్బులు ఇస్తారా, అంటే కంకణాలు వేస్తారా, ఈ పద్యాలు చెప్పేవాళ్ళు ఎవరో రకరకాలు, లేదా ఇంకేమైనా ఎక్కువ డబ్బుకే ఆశిస్తారు. పంచెలు చేపలు పెడతారా, లేదా చీరలు పెడతారా ఆడవాళ్ళు అయితేను, ఇలా రకరకాలుగాను. అలా ఆశించి ఎప్పుడు కూడా సన్మానాలకు వెళ్ళకూడదు. ఒకవేళ సన్మానం అయినా మనకి గుట్టుగా ఉంచుకోవాలి, నలుగురిలోని చెప్పకూడదు. నాకు ఇంత సన్మానమైంది, నేను ఇంత వాడిని, అంత వాడిని, అంత గొప్పదాన్ని అని చెప్పుకోకూడదు. ఎందుకంటే చెప్పినందువల్ల మీరే చులకనవుతారండి. అవుతుందండి. ఇవాళ రేపు సన్మానాలు కూడా కొత్త కాదు, అవుతూనే ఉంటాయి అలాగ సన్మానాలు అన్నవి. దాని గురించి కూడా గొప్పగా చెప్పుకోకూడదు, బయటకి చెప్పుకోకూడదు. సన్మానం జరిగినప్పుడు చూసిన వాళ్ళకి తెలుస్తుంది కదండి. ఎవరో చెప్పారనుకోండి, అబ్బా ఆవిడికి సన్మానం జరిగింది, లేకపోతే అతనికి జరిగింది, ఎంత బాగా చేశారు, అతను ఎంత బాగా మాట్లాడారు, అది వేరండి. నాకు జరిగింది, నాకు జరిగింది సన్మానం అని డప్పు కొట్టుకోవడం అన్నది చాలా అసహ్యకరమైంది, హాస్యాస్పదమైంది, చాలా హాస్యాస్పదమైంది. ఏడోది వెళ్దాం. ఏడోది ఏంటి? అవమానం. అవమానం అన్నది ప్రతి ఒక్కరికి, డబ్బున్న వాడికి, డబ్బు లేని వాడికి, పని వాళ్ళకి, ఆఫీసర్లకి, ఎక్కడో దగ్గర ఎవరికోళ్ళకి లైఫ్లో తగులుతుందండి. అవమానం అన్నది జరుగుతుంది. ఆ అవమానం జరిగినప్పుడు మనం ఏంటంటే అదే పనిగా చాలామంది ఏమిటంటే అదే పనిగా ఆలోచించి ఆలోచించి మనసంతా పాడు చేసుకుంటాం, బుర్రంతా పాడు చేసుకుంటాం. దానివల్ల ఏంటండి ఆరోగ్యాలు పోతాయి. ఫస్ట్ ఎక్కువ ఆలోచించడం వల్ల చాలా ఆరోగ్యాలు పోతాయి. ఆరోగ్యాలు పోవడం, బీపీ ఇవాళ రేపు ఏముంది, అందుకే చిన్న చిన్న పిల్లలు కూడా షుగర్లు బీపీలు వచ్చేస్తున్నాయి. ఎక్కువ ఆలోచన ఎక్కువ వల్లే అవన్నీ వస్తున్నాయండి. ఒబిసిటీ కూడా అందువల్లే వస్తుంది కూడా. ఎందుకంటే ఈ ఆలోచనలు ఎక్కువ ఉండడం వల్ల మనం ఏం తింటున్నామో తెలియదు, ఏం చేస్తున్నామో తెలియదు. శుభ్రంగా తినేయడం, జంక్ ఫుడ్లు అవిను, నిద్రపోకపోవడం. నిద్రపోకపోయినా కూడా ఒబిసిటీ వస్తుందండి. ఎక్కువ తిన్నా అనవసరం, మనం మితిమీరి చేసిన ఏదైనా మితిమీరి చేయకూడదండి, అది చేయకూడదు. అంతేగాని అవమానం, ఇప్పుడు మన అవమానం జరిగింది అది ఇంకోటి దగ్గరికి వెళ్ళి 100 సార్లు చెప్పామనుకోండి, ఏమన్నా లాభం ఉందా? ఎప్పుడో మనకి ఏదో టైంలో చిన్న వాళ్ళకి మనకి చిన్నగా భేదం వచ్చిందనుకోండి, వాళ్ళు అప్పుడు ఇద్దరికి అందరికీ చెప్తారు, ఓ అప్పుడు వచ్చి నా దగ్గర ఇలా చెప్పుకున్నారు, అలా చెప్పుకున్నారు, అంత అవమానం జరిగిందని, ఇప్పుడు అందుకే వీళ్ళకి అలా అవమానం చేశారు, వీళ్ళు ఇలాంటి వాళ్ళు కాబట్టి చూడు నన్ను కూడా ఇలా వదిలేసి వెళ్ళిపోయారు, ఇలా రకరకాలు చెప్పుకుంటారు. దానివల్ల నష్టం ఏమిటండి? మనకే కదా నష్టం. ఏమన్నా అవమానం కష్టాల బాధలా పోనీ వాళ్ళు వచ్చి చెప్పి తీర్చి, వాళ్ళు చెప్తే తీర్చిస్తారు, పోనీ తగ్గుతుందేమో, లేకపోతే హెల్ప్ చేస్తారేమో. ఈ అవమానానికి ఎవ్వరూ తీర్చలేనిది, ఎవ్వరూ సలహా ఇవ్వలేనిది. ఈ అవమానం అయిందనుకోండి మనకి, ఎందువల్ల అయింది, ఎక్కడ అయింది, ఎవరి వల్ల అయింది, మనం చేసిన పొరపాటు ఏంటి, వాళ్ళు ఎందుకు మన ఇలా అవమానం చేశారు, మన వల్ల ఏమిటి జరుగుతుంది, ఇవన్నీ కూడా మనం ఆలోచించుకోవాలండి. అంతేగాని అవమానం జరిగిందని మనం బో తల పట్టించుకొని ఇలా కూర్చోవడం, లేదనేమో నలుగురికి చెప్పడం, అది ఒకటి మటుకు నిజమండి, ఏ విషయమైనాను ఇప్పుడు మన ఆ టాపిక్ మీద మాట్లాడుతామండి, ఏ విషయమైనా కూడాను మ్యాక్సిమం ఎవరికి చెప్పకూడదు. మన కడుపులో అది మనమే ఉంచుకోవాలి. బయట అన్నీ చెప్పినట్టు నటించాలి, నవ్వుతూ మాట్లాడాలి తప్ప ఏ విషయం ఎవ్వరికీ చెప్పకూడదు. ఎందుకంటే ఎవ్వరు ఆర్చేవాళ్ళు ఈ రోజులో, ముఖ్యంగా పూర్వం ఏమో కానీ ఈ రోజులో ఎవరు ఆర్చేవాళ్ళు తీర్చేవాళ్ళు లేరండి. మన కష్టాలు, మన బాధలు, మన సమస్యలు, మన అవమానాలు అన్నీ మనకి మనమే సాల్వ్ చేసుకోవాలి తప్ప ఎవ్వరూ చేయరండి. అందరూ ఎగతాళి చేసే వాళ్ళు ఎక్కువ అవుతారు. ఈ అవమానం ఇంకోళ్ళు చెప్పుకోవడం వల్ల ఇంకా అవమానాలు ఎక్కువ అవుతాయి తప్ప అవమానాలు తక్కువ అవ్వవు. కాబట్టి ఎప్పుడు కూడా అవమానం కూడా మనం ఎవ్వరికీ చెప్పుకోకూడదు. తర్వాత ఏంటి, మందులు. మందులు అంటే మనం మెడిసిన్స్ వేసుకుంటాం, షుగరు, బీపీ, తలనొప్పి అంటాం, కడుపు నొప్పి అంటాం, కాలు నొప్పి అంటాం, ఎవరో ఒకళ్ళు వేసుకుంటుంటాం కదా. ఇప్పుడు ఎవరో వచ్చారు, ఒకళ్ళు మన ఇంటికి వచ్చారు, అబ్బాయి వాళ్ళు చాలా తలనొప్పిగా ఉందండి, అయితే నాకు ఇవాళ బీపీ చాలా పెరిగిపోయిందంటే, ఈ కొంతమంది ఉచిత సలహాలు ఇస్తూ ఉంటారులేండి. మీకు బీపీ పెరిగిందా, అయితే ఉండండి మందు వేసేసుకోండి అని ఇచ్చేయడం చాలా తప్పండి. ఎవరి బాడీ సూట్ అయింది వాళ్ళు డాక్టర్లు రాస్తారు కదా. డాక్టర్లు లక్షలు పెట్టి అంత కష్టపడి ఇన్ని సంవత్సరాలు చదివింది మీ మనలాంటి వాడు ఉచితంగా ఒక సలహా ఇచ్చి మందు ఇచ్చేయడానిక. మన బాడీ ఏమిటి, మన మెంటాలిటీ ఏమిటి, దాన్ని బట్టే మందులు ఇస్తారు ఏ డాక్టర్లు అయినాను. ఆ మందులు తీసుకెళ్ళి మనం వాడుతున్న మందులు ఇంకోటికి ఇస్తే వాళ్ళకి ఏమైనా ప్రాణం మీదకి వచ్చింది అనుకోండి, అప్పుడు ఎవరు బాధ్యులండి? మనమే కదా. వాళ్ళ వాళ్ళు ఎవరు ఆయనకి ఏమన్నా ఆ మందు పడలేదు, రియాక్షన్ అయిందనుకోండి, అదే వాళ్ళ వాళ్ళు వచ్చి ఏమంటుంటారు, ఏమమ్మా నువ్వు మందు ఇచ్చావు, నీకేం తెలిసినా ఇచ్చావు, ఆయనకి సూట్ అవుతుందో సూట్ అవుతుందో నీకు తెలిసినా అని ఏవో అడుగుతారు. దానివల్ల నష్టపోతాం, అవతల ఆయన ప్రాబ్లం, వాళ్ళ ఫ్యామిలీ ఎంత టెన్షన్, మనకి మాటలు పడ్డాం, అవమానాలు పడ్డాం, ఇలాంటివన్నీ జరుగుతాయండి. ఎప్పుడు కూడా మందులు మటుకు పొరపాటును కూడా ఏదో చిన్న ఒళ్ళు నొప్పులు తలనొప్పి ఓ డోలో ఎప్పుడైనా ఇవ్వచ్చు, కానీ అంటే డోలో లాంటి మాత్రలు తప్ప అది కూడా అనవసరం, మనకు అనవసరం అండి. ఇప్పుడు ఇవాళ రేపు ఎవరు చిన్న డాక్టర్లు ఉన్నారు, పెద్ద డాక్టర్లు ఉన్నారు, ఎవరికి తగ్గ డాక్టర్లు ఉన్నారు. ఎవరో వెళ్తారు, వాళ్ళు డాక్టర్ల దగ్గర చూపించుకుంటే డాక్టర్లు రాస్తారు. మనకి చెయ్యాలి సేవ, వాళ్ళకి సర్వీస్ చెయ్యాలి, లేదంటే మనకి వాళ్ళు హెల్ప్ చెయ్యాలనుకుంటే పేదవాళ్ళకైతే వాళ్ళు మందుల దగ్గర డాక్టర్ దగ్గర చూపించండి, మందులు తీసి కొనివ్వండి వాళ్ళకి. అంతేకాని మన ఇంట్లో మందులు కానీ ఉచిత సలహాలు, ఈ మందు వేసేసుకో తగ్గిపోతుంది, ఈ మందు వేసుకొని నీకు నిద్ర వస్తుంది, ఈ మందు వేసుకొని నీకు మోషన్ అయిపోతుంది, అయితే ఈ మందు వేసుకొని మోషన్ తగ్గిపోతుంది. చాలామంది చెప్తారండి ఆ విషయం. నా దగ్గర ఉంది వేసుకుంటావా అని కొంతమంది అడుగుతారు. అది చాలా తప్పండి. మీకు సూట్ అయింది, మీకు సూట్ అయింది, నాకు సూట్ అయింది, నాకు సూట్ అవుతుంది, నాకు అది ఎక్స్పీరియన్స్, అది కూడా నాకు ఎక్స్పీరియన్స్. ఇవాళ చెప్పే ప్రతి ఒక్కటి నా జీవితంలో జరిగిందేనండి. ఎందుకు అంటేనో ఇలాగే మందులు ఇచ్చేస్తారండి నాకు మా అందరు ఎవరో ఒకళ్ళు ఇలా ఒంట్లో అంటే ఈ ట్యాబ్లెట్ వేసుకుగానే నాకు మందులు ఏవి సూట్ అవ్వండి, చాలా తొందరగా రియాక్షన్ వస్తుంది, మోషన్స్ అయిపోవడమో వాంతులు అయిపోవడమో ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది.
దానివల్ల చాలా బాధలు పడతారు. అందుకే నేను ఎవ్వరు మందులు ఆఖరి మా ఇంట్లో వాళ్ళు ఇచ్చినా కూడా నేను వేసుకోను, మ్యాక్సిమం వేసుకోను. ఒక్క డాక్టర్ ఇచ్చిన ప్రిస్క్రిప్షన్లో మందులు మాత్రమే వాడతాను. లేదంటే డాక్టర్ దగ్గరికి వెళ్తామండి. ఇంత మనం కష్టపడి సంపాదించుకుంటుంది, ఒక చిన్నప్పుడు దాచుకుంది ఎందుకండి, పెద్ద అయ్యాక మందులకే కదా. డాక్టర్ మరో 600 1000 రూపాయలు కన్సల్టేషన్ తీసుకొని రాస్తాడు, రాయనియండి. వాళ్ళు బతకాలి కదా, అన్ని లక్షలు ఖర్చు పెట్టి చదివినందుకు. కాకపోయినా వాళ్ళు బతకడం మన దేవుడు, ముందు మనం బతకాలి కదా. ఎవడో ఇచ్చిన మందులు వేసుకుని మనం ఏమన్నా అయిపోయామనుకోండి ఏమిటి, కాబట్టి అలా వేసుకోకూడదు. వాడెవరో ఇచ్చిన మనం వేసుకోకూడదు. మన బాడీకి సూట్ అయింది, మీ అంతకుముందు మనం వేసుకున్నాము మందు, మనకి సూట్ అయింది, తగ్గింది అంటే అది రిపీట్ చేద్దాం. అంతేగాని ఒకళ్ళు చెప్పిన మందు మనం వేసుకోకూడదు, ఒకళ్ళు వేసుకున్న మందు మనం వేసుకోకూడదు. వాళ్ళకి తగ్గిందని మనకి తగ్గుతుందని లేదు, మనం కూడా ఇంకోళ్ళ సలహా ఇవ్వకూడదు, వాళ్ళ దగ్గర మనం తీసుకోకూడదు. మందుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే ప్రాణాంతకం అవి, చాలా ప్రాణాంతకం. ఒకసారి ప్రాణం పోతే పోయిందిలే అనుకోవచ్చు, కానీ ఇంకెక్కడ ఏ బ్రెయిన్కో కాలుకో ఏ చేతికో పక్షవాతాల్లాగా వచ్చాయనుకోండి, మంచం మీద తీసుకుంటుంటే ఎంత మంచి చేత చీ అనిపించాలి. అప్పుడు మన వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఎంత తిడతారు, ఏం బుద్ధి లేదా, వాళ్ళు ఇస్తే నువ్వు మందు వేసేసుకోవడమేనా, చూడు ఆ మందు రియాక్షన్ నీకు ఎంత అయింది అంటారు. వాళ్ళు అంటారు సరే, మనం ఎంత బాధపడుతున్నాం మంచం మీద ఉండి. కాబట్టి మందులకు కూడా ఎవ్వరికీ సలహాలు ఇవ్వకూడదండి. మన మందు మనమే వేసుకోవాలి. ఎవరన్నా వచ్చి అడిగినా మాకు తెలియదమ్మా, మీరు డాక్టర్ల దగ్గరికి వెళ్ళండి, లేకపోతే ఇదివరకు మీరు వేసుకుంటే అలాంటి మందులు ఏమన్నా అలాంటి ఇలా వచ్చినప్పుడు, ఇదివరకు కడుపు నొప్పి వచ్చినప్పుడు నువ్వేం మందు వేసుకున్నావో ఆ మందు నీకు సూట్ అయిందా, అప్పుడు తగ్గిందా అంటే తగ్గిందన్నారు, అయితే అది వేసుకో. అప్పుడు కూడా తగ్గలేదంటే నీ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం మంచిదమ్మా, ఆ సలహా ఇవ్వండి అంతేను. ఎవరు కూడా మందులు వేసుకోమని కూడా సలహా ఇవ్వకండి. అంతే కదండి. మందులు చూడండి, డాక్టర్లు కూడాను కొన్ని కొన్ని ఆ సర్జరీలో కొన్ని కొన్ని మందులు రాసినప్పుడు డాక్టర్లు సంతకాలు తీసుకుంటూ ఉంటారు. మాదేమీ బాధ్యత కాదు అదేమన్నా అయితేనే. ఎందుకంటే వాళ్ళే ధైర్యం చేయనప్పుడు మనం ఎంత పాటండి, చిన్న వాళ్ళ లక్షలు ఖర్చు పెట్టి ఎంత వాళ్ళ బ్రెయిన్ ఎంత ఉంటుందండి, ఎంత షార్ప్ ఉంటుంది. ఇలా మనం చెప్తుంటే మన జబ్బుల్ని ఎంత వాళ్ళు బుర్రలో పెట్టుకుని చక్కగా రాస్తారు. మనమేమో అక్కర్లేని మనకు డాక్టర్ రాశాడు మనకి పడిందని ఇంకోటి చెప్పిస్తే ఎంత నష్టం జరుగుతుంది. ఆ నష్టం జరిగిన తర్వాత మరి ఎవ్వరూ పూడ్చలేని నష్టం జరుగుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా ఉచితంగా మందుల గురించి చెప్పద్దు, తెలుసునా. ఊరికి మనకు ఇంకా వాళ్ళు అడిగారు అనుకోండి, అమ్మ వెళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళు, డబ్బు లేదు కావాల్సి ఓ 50 రూపాయలు ఇస్తాను, లేకపోతే పద నేను తీసుకెళ్తాను, నిన్ను ఆటో ఖర్చులు కూడా పెట్టుకుని మనం తీసుకెళ్ళి వాళ్ళకి వైద్యం చేయించవచ్చు. కానీ ఉచితంగా మటుకు సలహాలు ఇచ్చి ఇంట్లో ఉన్నాయి కదా మన ఇంట్లో మందులు ఇచ్చిద్దాం లేదు, ఎందుకు ఏమైపోతుంది, ఏమీ అయిపోదు ఏమండి అలా అనుకోకండి. ఎందుకు అంటే ఈరోజు నాకు సూట్ అయింది, మీకు సూట్ అవ్వకపోతే మీరు వస్తే అడిగారు, నాకు కడుపు నొప్పి వేసుకున్నానమ్మా ఇది బాగా తగ్గిపోయింది, నువ్వు కూడా వేసుకుంటావు. అదే కడుపు నొప్పి మాత్రం ఆవిడకి ఇచ్చామనుకోండి, రియాక్షన్ అయిపోయి ఆవిడకి ఏమన్నా అయిపోయింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు?
మళ్ళీ మనిషి ప్రాణం తేలేం కదా, లేదా మనిషి జబ్బు పడి మంచం మీద మళ్ళీ మామూలు మనిషిని చేయలేం కదా. అందుకే ఎప్పుడు కూడా మందుల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఓకేనా? ఇవి మంచి మాటలు. మళ్ళీ నేను చెప్పిన దాంట్లో సోమవారం అన్నాను, సారీ ఇది శనివారంది. సోమవారం మళ్ళీ ఇలాంటిది ఇంకా మంచి మంచి మన షాపింగ్ విషయాలు అవన్నీ మాట్లాడుకుందాం. ఆడవాళ్ళం ఏం షాపింగ్ చేయాలి, ఎలా చేస్తాము, మన మెంటాలిటీ అన్నీ కూడా మనం మాట్లాడుకుందాం ఆ రోజు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఎలా ఉందో ఈ మాటలు కామెంట్లో పెట్టి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. కామెంట్ మర్చిపోకండి, లైక్ మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. వెంటనే ఇదంతా వినగానే ఫోన్ తీసి బాగుంది, బాగులేదు, బాగులేతే ఎక్కడ బాగోలేదు, బాగుందంటే ఎక్కడ బాగుంది అది కూడా పెట్టండి ఫ్రెండ్స్. నెగిటివ్ కూడా రావాలి. నెగిటివ్ వస్తేనే మా లాంటి వాళ్ళని ఇంప్రూవ్ చేసుకుంటాం. మీలాంటి వాళ్ళు ఇక్కడ కాదండి ఇది ఇలా చెప్పడం మీరు బాగోలేదే అన్నారనుకోండి, నెక్స్ట్ టైం అది రిపీట్ చేయమండి. ఇంకా బాగా లేదు, ఇంకా ఇది ఇలా చెప్పారు, ఇంకా బాగా ఇలా చెప్పచ్చండి అనుకోండి, ఇంప్రూవ్ చేసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye. మళ్ళీ సోమవారం వీడియోలో కలుద్దాం. మంచి వీడియోతో సోమవారం కలుద్దాం. ఇది వినవాళ్ళందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you, bye.